యద్దనపూడి సులోచన గారు రచించిన రాధా కృష్ణ పార్ట్ 2. కృష్ణ, ఇన్ని సంవత్సరాలు విదేశాలలో ఉండి వచ్చిన నువ్వు మన ఊరి బండి ఎక్కడం మర్చిపోలేదు చమత్కారంగా అన్నారు ఆయన. భలేవారు మాస్టారు. పక్షి గాలిలో ఎగరడం, చేప నీళ్ళలో ఈదడం ఎక్కడైనా మర్చిపోతుందటండి? అంటూనే సునాయాసంగా బండి కమ్మి పట్టుకుని ఎక్కి కూర్చున్నాడు. ఊరికే అన్నానోయ్, నిన్ను చూడగానే నువ్వేమీ మారలేదని వెంటనే అనుకున్నాను. ఏం మారలేదంటారా మాస్టారు? ఆయనకి చెయ్యి అందిస్తూ అన్నాడు. మారావు, స్వభావంలో కాదు, రూపంలో, రంగులో. రంగు వచ్చింది, ఒళ్ళు చేశావు. ఆయన కూడా బండిలో కూర్చుంటూ అన్నాడు. బండి నడక ప్రారంభించింది. ప్లేన్లో, రైలులో వేగంగా వచ్చిన నీకు ఈ బండి ప్రయాణం తాబేలు నడకలా లేదు? మాస్టారు మళ్ళీ అడిగారు. కాదు మాస్టారు, వేగంలో దేన్ని స్థిర చిత్తంతో గమనించలేం. నిదానంలో ప్రశాంతత ఉంది, స్పష్టత ఉంది. బండి చక్రం గుంటలో పడటంతో ఇద్దరూ ఎగిరిపడ్డట్టు అయ్యారు. మాస్టారు, దెబ్బ తగిలిందా? ఆదుర్దాగా అడిగాడు కృష్ణ ఆయన నుదుటి మీద చెయ్యి వేస్తూ. లేదు, ఈ మాత్రం ఎదురు దెబ్బలు మాకు ఈ పల్లెటూరు ప్రయాణంలో అలవాటే కృష్ణ. నీ పుణ్యమా అని ఈ ఊరికి ఒక మంచి హాస్పిటల్ వస్తుంది. అలాగే ఈ రోడ్డు కూడా బాగుపడితే. అలాగే మాస్టారు, చూద్దాం. బండి ఊరి మొదట్లో ప్రవేశించింది. అక్కడ ఒక చెరువుంది. దాని నిండా ఎరుపు తెలుపు కలువ పూలు విరబూచి ఉన్నాయి. కృష్ణ చూపులు తదేకంగా ఆ కలువ పూల మీదే నిలిచినాయి. అతని చెవుల్లో కిలకిలా నవ్వు వినిపించింది. ఆ నవ్వు గుర్తుకు రాగానే అతని ముఖంలో నీలి నీడలు తారట్లాడినాయి. కళ్ళు గత స్మృతులను చూస్తున్నట్టు పరధ్యానంగా అయినాయి. బండి ముందుకు సాగి మలుపు తిరగటంతో చెరువు కనుమరుగయ్యింది. కృష్ణ, ఏమిటలా చూస్తున్నావు? మన ఊరు ఏమీ మారలేదేమోనా? మాస్టారు అడిగారు. కాదు, ఈ ఊరు ఎంత అందంగా ఉంది, ఎంత ప్రశాంతంగా ఉందో గమనిస్తున్నాను. ముని కన్యల్లా నిరాడంబరంగా తన అందం తనకే తెలియని ముగ్ధురాలిలా ఉంది మాస్టారు. సిటీల్లోని ఆ సందడి, ఆ వేగం, ఆ ఇరుకు చూసిన తర్వాత ఇక్కడికి వస్తే మనసు పంజరంలో నుంచి బయటపడిన పక్షిలా హాయిగా ఆనందంగా ఉంది. ఇంతలో బండి గుడి పక్క నుంచి వెళ్తుండటం చూసిన ఆయన రెండు చేతులు ఎత్తి నుదుటన ఆనించుకొని కేశవ తండ్రి అంటూ నమస్కరించాడు.
కృష్ణ ఆ గుడివైపు చూస్తున్నాడు. అతని చెవుల్లో గల్లు గల్లు మంటున్న పాదాల గజ్జెల ధ్వని వినిపించింది. మాష్టారు అతని చేతిమీద తడుతూ పిలిచారు. కృష్ణా! ఆ స్కూలు చూడు. మొన్న వానలకి ఆ పాక ఎగిరిపోయింది. చందాలు పోగుచేసి ఆ పాకకి తాటి ఆకు కప్పించేసరికి నా తాతలు దిగివచ్చారు. వాన వస్తే స్కూలుకు సెలవే కదా! స్కూలు సరిగ్గా లేకపోతే మీ పిల్లలకే ఇబ్బంది అంటే అసలు మా పిల్లల్ని స్కూలుకే పంపమంటారు. ఈ మనుషులు ఏమీ మారలేదయ్యా! మన పక్క ఊళ్ళో వాళ్ళు చూడు. స్కూలు, లైబ్రరీ అంటూ ఎన్ని సమకూర్చుకున్నారో. కనీసం ఆ ఊరిలో పిల్లలు ఎంత బాగా చదువుకుంటున్నారో చూసి అయినా తెలుసుకోవచ్చు కదా! ఊహుం, నేర్చుకోరు. మనం ఏదైనా చెబితే చేదు మాత్ర మింగినట్లుగా తప్పనిసరిగా ఒప్పుకుంటారు. అంతే. ఈ ఊరు రావాలంటే ఒక్క టీచరు ఒప్పుకోవటం లేదు కదా! వీళ్ళ దురదృష్టం కదూ? వాళ్ళ తప్పేం లేదు మాష్టారూ! వాళ్ళలో ఎవరూ ఈ ఊరు విడిచి వెళ్ళరు. ఎవరైనా తెగించి వెళ్ళి బయట ప్రపంచం చూసి వస్తే తనవారికి నచ్చచెప్పగలిగే తెలివితేటలు వస్తాయి. ఏమో కృష్ణా! ఇదివరకైతే నాకు ఏది చెప్పటానికైనా ఓపిక ఉండేది. వయసు పైన పడడం వల్లనో ఏమో వాళ్ళ మూర్ఖత్వం చూస్తే చిరాకు వేస్తోంది. బండి ఊరిలో ప్రవేశించి వెళుతోంది. కావిళ్ళతో నీళ్ళు మోసుకు వెళుతున్నవాళ్ళు, ఎడ్లని పొలాలకి తోలుకు వెళ్తున్నవాళ్ళు మాష్టారుగారిని పలకరిస్తున్నారు. ఆయన వెంట ఉన్న యువకుణ్ణి విచిత్రంగా చూస్తున్నారు. బండి మెరక వీధుల్లో నుంచి వెళుతుంది. ఇదండి పార్ట్ 2. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video. పక్కనున్న గంట సింబల్ని మాత్రం కొట్టడం మర్చిపోమాకండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.